హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వీడియో వచ్చేసి ఏంటంటే, నాకు నేను షూ వీడియో తీసుకోవడం కుదరట్లేదని ఈ వీడియోస్ వస్తే అయితే మీషోలో ఆర్డర్ పెట్టాను. స్టాండ్ ఫోన్ ఇందులో పెట్టుకుని స్టాండ్ తీయడానికి బాగుంటుంది, బాగా యూజ్ అవుతుందని ఎవరో చెప్తే బుక్ చేశానండి. కానీ అది తీరా చూస్తే నిన్నే వచ్చింది. సర్లే ఈరోజు మీ ముందు ఓపెన్ చేద్దాం కదా అని ఓపెన్ చేస్తుంటే ఇది ఎలా అయింది దీని పరిస్థితి. తక్కువైనా ఎక్కువైనా మనీ is money. ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు నాకు మళ్ళీ పొరపాట్లు చేయకుండా మీరు కూడా జాగ్రత్తగా చూసుకుని బుక్ చేసుకుంటారని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. అనవసరంగా ఎన్ని డబ్బులైనా కానీ ఉపయోగం లేనప్పుడు ఏదైనా కానీ వేస్టే. ఓపెన్ చేసి ఇప్పుడే ఓపెన్ చేసి తీసాను మీకు వీడియో చూపిద్దామని, ఇది ఇలా వచ్చిందన్నమాట. నాకు మళ్ళీ మీరు మట్టి పొరపాట్లు చేయకుండా మంచిది చూసి ఏ బుక్ చేసుకున్నా సరే మంచిది చూసి బుక్ చేసుకోండి. అలానే వాళ్ళు తప్పు పట్టట్లేదు, ఒక్కొక్కసారి వాళ్ళు పొరపాట్లు జరుగుతుంటాయి, ఏం చేస్తాం. వీడియోస్ చేయటం చేతితో ఫోన్ పట్టుకుని వీడియోస్ తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సర్లే చిన్నది బుక్ చేసి చూద్దాం అనుకున్నాను. పప్పులో కాలేసాను అనమాట. ఇంకేముంది, కొంచెం అంత లైక్ చేసుకోండి. మరి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. మర్చిపోకండి, మన channel name Pathiraju three zero five three. Bye friends, next వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.